తెలంగాణలో పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన ఎమ్మెల్యేల అనర్హత కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుకు హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఎమ్మెల్యేల అనర్హతపై సింగిల్ బెంచ్ తీర్పుపై స్టే ఇచ్చేందుకు డివిజన్ బెంచ్ నిరాకరించింది. సింగిల్ బెంచ్ తీర్పుపై మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని అభిప్రాయపడింది. ఈ నెల 24న వాదనలు వింటామని డివిజన్ బెంచ్ పేర్కొంది. బీఆర్ఎస్ పార్టీ తరపున విజయం సాధించి అధికార కాంగ్రెస్లోకి వెళ్లిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి సహా పలువురు వేసిన petition high court division bench విచారించింది. నెల రోజుల క్రితం విచారణ సందర్భంగా అసెంబ్లీ సెక్రటరీకి, స్పీకర్కు సూచనలు చేసింది. నెల రోజుల్లో నిర్ణయం తీసుకుని షెడ్యూల్ను బెంచ్ ముందు ఉంచాలని ఆదేశించింది. లేకుంటే సుమోటోగా తామే ఓ నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేసింది. ఇక దీనిపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ assembly secretary high court division బెంచ్కు వెళ్లారు. సింగిల్ బెంచ్ ఇచ్చిన ఉత్తర్వులపై స్టే ఇవ్వాలని కోరారు. ఇప్పటికిప్పుడు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం కుదరదని కోర్టు చెప్పేసింది. తదుపరి వాదనలు 24న వింటామని పేర్కొంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని
డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తూ 50 లక్షలు సంపాదిస్తున్నారు శ్రీనివాసరెడ్డి గారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు. Pranitha.
BRS పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు దాఖలు చేసినటువంటి పిటిషన్ పైన ఈ సెప్టెంబర్ 9వ తారీఖున జస్టిస్ విజయ్సేన్ రెడ్డి ఒక ఆర్డర్ ఇచ్చారు. 4 వీక్స్ లోపు అసెంబ్లీ సెక్రటరీతో పాటు స్పీకర్ వీరికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకోవాల్సిందిగా గతంలో విజయ్సేన్ రెడ్డి ఒక తీర్పు ఇచ్చారు. అయితే ఆ తీర్పును సవాలు చేస్తూ 30వ తారీఖు అంటే గత 3 డేస్ క్రితం అసెంబ్లీ సెక్రటరీ చీఫ్ జస్టిస్ బెంచ్లో ఈ పిటిషన్ని అప్పీల్ చేశారు. సో అప్పీల్ చేసినటువంటి దానికి సంబంధించినటువంటి పిటిషన్ ఈరోజు విచారణకు వచ్చింది. అయితే సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి పిటిషన్ పైన, సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి ఆర్డర్ పైన జోక్యం చేసుకునేందుకు చీఫ్ జస్టిస్ బెంచ్ నిరాకరించింది. ఎక్కడా కూడా తాము సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి ఆర్డర్ పైన ఎక్కడ స్టే విధించలేము, ప్రజెంట్ దాన్ని అట్లాగే కొనసాగించండి, వచ్చే వాదనలను మాత్రం అక్టోబర్ 24వ తారీఖున వింటామంటూ కూడా మొత్తం అసెంబ్లీ సెక్రటరీకి చీఫ్ జస్టిస్ బెంచ్ ఇవాళ చెప్పింది. సో దీంతో మొత్తం తదుపరి విచారణను అక్టోబర్ 24కు చీఫ్ జస్టిస్ బెంచ్ వాయిదా వేసింది. దీంతో పాటు ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ ఎమ్మెల్యేలతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి సైతం హైకోర్టు నోటీసులు జారీ చేస్తూ తదుపరి విచారణను అక్టోబర్ 24కు వాయిదా వేసింది. మరోవైపు ఇదే అంశానికి సంబంధించి గత కొద్ది రోజుల క్రితం కేఏ పాల్ సైతం మరొక పిటిషన్ దాఖలు చేశారు. మొత్తం ఈ ముగ్గురు ఎమ్మెల్యేలే కాకుండా దాదాపు 10 మందికి పైగా ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరారు కాబట్టి వాళ్ళందరికీ సంబంధించినటువంటి డిస్క్వాలిఫికేషన్ పైన హైకోర్టు నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఆయన కూడా ఒక పిటిషన్ దాఖలు చేశారు. దీంతో పాటు వీరు అనుభవిస్తున్నటువంటి అసెంబ్లీ ఏదైతే వీరు ఎమ్మెల్యేలుగా పరిగణించారో ఆ ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి స్టేటస్ అంతా కూడా తీసేయాలి, వీళ్ళకి వచ్చినటువంటి బెనిఫిట్స్ అన్నింటినీ రద్దు చేయాలని కేఏ పాల్ గతంలోనే పిటిషన్ వేశారు. సో దానికి సంబంధించినటువంటి అంశం పైన కూడా వెకేషన్ తరువాత హైకోర్టు నిర్ణయం తీసుకోబోతుంది. సో ఈ రెండు పిటిషన్లను హైకోర్టు ఇంక్లూడ్ చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రోజు అసెంబ్లీ సెక్రటరీ దాఖలు చేసినటువంటి అపీల్ పిటిషన్ మీద మాత్రం అక్టోబర్ 24వ తారీఖున హైకోర్టు విచారణ చేపట్టనుంది.
Right, thank you Pranitha.